హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ స్వాగతం పలుకుతున్నాము. ఈ గుంతకల్ పట్టణంలో మన జాతి, మన బలిజలం అందరం కూడా చేయి చేయి కలిపి కష్టపడి శ్రీ కృష్ణదేవరాయ బలిజ కళ్యాణ మండపం అన్నది ఇక్కడ మనం, మన కులం, మనమందరం కలిసి కట్టించుకున్నటువంటి వేదిక. దీన్ని మార్చి 30వ తారీఖు శ్రీవారి కళ్యాణం తోటి మొట్టమొదట ఈ కళ్యాణ మండపంలో పెళ్లి జరిగింది అంటే దేవదేవుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం, శ్రీవారి కళ్యాణంతో ప్రారంభించడం జరిగింది. ఎందుకన్నా అంటే మన కళ్యాణ మండపంలో వివాహాది శుభ కార్యక్రమంలో ఎవరు చేసుకున్నా తొలుత మొట్టమొదట వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం ఇక్కడ చేసుకున్నాం కాబట్టి భవిష్యత్తులో ఎవరు పెళ్లి చేసుకున్నా కూడా ఆ భగవంతుని ఆశీస్సులు నిండుగా ఉండాలని చెప్పనేటువంటి సదుద్దేశం చేత కమిటీ మెంబర్స్ అందరూ కూడాను కలిసి నిర్ణయం తీసుకునేసి మార్చి 30వ తారీఖున ఈ యొక్క కళ్యాణం ప్రారంభించుకోవడం జరిగింది. మనం మన కళ్యాణ మండపంలో శుభ కార్యక్రమాలు జరగాలి అంటే మన కులస్తులకు, మన బంధువులకు, పెళ్లి కానటువంటి ఆడపిల్లలకు, మగవాళ్ళకు అందరూ కూడా మన సంఘం నుంచి ఏదో చేయాలా, మంచి చేయాలా అనేటువంటి శుభ సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమం ఈ రోజు జరుగుతున్నటువంటి వివాహ పరిచయ వేదిక కార్యక్రమాన్ని ఈరోజు జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఇది నిజంగా చాలా ఒక మంచి పని ఇది. ఎందుకంటే సమాజంలో చూస్తున్నాం, సొంత అన్నదమ్ములైనా కూడా ఒకరికొకరు అది వాళ్ళకు ఉన్నటువంటి పని బట్టి అనుకోండి, లేకుంటే ఇంకోటి అనుకోండి, ఏమైనా అనుకోండి కాక మన ఇంట్లో అమ్మాయి ఉంటుంది తెలుసు వాళ్ళకు, అయినా కూడా పెళ్లికి పిలిస్తే పోదాంలే, పెళ్లి పిలిస్తే పోదాంలే, అది కూడా సోమవారం పెళ్ళి అంటే సోమవారం 8 గంటలకు పెళ్ళి, 10 గంటలకు పెళ్ళి అంటే 8 గంటలకంతా పోవాలి, 10 గంటలకంతా ఫోన్ చేస్తే మనం మళ్ళీ తిరుగు ప్రయాణం కావాలి. అంటే ఇప్పుడు సమాజం అట్లా ఉంది. ఇట్లా ఉన్నప్పుడు పెళ్లి కావాల్సినటువంటి అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరు చూడాలి? వాళ్ళకి పెళ్లి చేయాలని చెప్పండి, ఎవరు చూడాలి? మంచి చదువు ఉంది, సంస్కారం ఉంది, కుటుంబ నేపథ్యం ఉంది, అంతో ఎంతో ఆర్థికంగా ఇప్పుడున్నటువంటి పిల్లలు సాఫ్ట్వేర్ అంటూ అది ఇదంటూ వాళ్ళ వాళ్ళ అమ్మాయిలు ఎత్తుతాను సంపాదించుకునే స్తోమత ఉంది కూడా టైంలో పెళ్ళిళ్ళు కాక, బంధువులు పట్టించుకోక, వాళ్ళకు 30 ఏళ్ళకు, 28 ఏళ్ళకు, 30 అట్లా వాళ్ళ వయసు పెరిగిపోయే కొద్దీ వాళ్ళ జీవిత భాగస్వామిని ఎన్నుకోలేనటువంటి పరిస్థితుల్లో వాస్తవంగా ఉన్నాం. అవునా కాదా చెప్పండి? కాబట్టి ఇప్పుడు మనం మన కులం కోసం మనం ఏదైనా చేయాలనేటువంటి ఒక సంకల్పంతో గుంతకల్ బలిజ సంఘం వాళ్ళు పెద్దవాళ్ళు కలిసి కూర్చొని జీవి రమణ గారి గురించి తెలుసుకున్నాం. ఆయన గురించి చాలా మంది చెప్పారు. నిస్వార్థంగా ఆయన ఒక ప్రభుత్వ ఉద్యోగిగా రిటైర్మెంట్ అయిన తర్వాత హ్యాపీగా కాలు సాగుకొని పడుకోకుండా కులానికి ఏమైనా చేయాలి. పులివెందులలో ఉండి ఆయన ఈరోజు గుంతకల్లే కాదు, ఇలాగ తిరుపతిలో చేశారు, ధర్మవరంలో చేశారు, పెనుగొండలో చేశారు, ఇలా చెప్తూ పోతే చాలా ఊళ్ళో చేశారు. ఆయన సంకల్పం ఒకటే, పిల్లలు పెళ్లి కానటువంటి పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఎవరో ముందుకు రావాలి, దీంట్లో నిస్వార్థంగా చేయాలి. ముఖ్యంగా ఏంటంటే చాలా మంది ఉన్నారు, ఒక ప్రపోజల్ చూస్తే 2,000 రూపాయలు, 5,000 రూపాయలు, పెళ్లి అయ్యాక కట్టంలో 2% ఇట్లాంటి వ్యక్తులు ఉన్నారు. కానీ అది కాదు ముఖ్యం. ఈ వ్యక్తి ఎటువంటి లాభాపేక్ష లేకోకుండా ఉచితంగా ఒక రూపాయి కూడా తీసుకోకుండా మన కులం కోసం పనిచేస్తారంటే నిజంగా అందరం కూడా ఆయన గర్వించదగాల్సిన విషయం. ఇంకో విషయం, ఈ కార్యక్రమాన్ని మేము మొదలుపెట్టడానికి ముందు ఆయన ఫోన్ చేసి, లేదమ్మా గుంతకల్ పరిసర ప్రాంతాల్లో చాలా మంది ఉన్నారు, అడుగుతున్నారు, మనం కార్యక్రమం పెడదామని చెప్పిన తర్వాత కళ్యాణంలో ప్రారంభోత్సవం ఉందినా అప్పటిదాకా కొంచెం మనకి ఇబ్బందిగా ఉంటుంది, తర్వాత పెడదామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈరోజు ఆయన పులివెందుల నుంచి రావాలా, పులివెందుల నుండి రావాలా. నాకేం చెప్పారంటే నిన్ననే వస్తానన్నాడు, నిన్న సాయంకాలం ఇక్కడికి వచ్చి చేరుకుంటానన్నాడు. కానీ నేను సాయంకాలం ఫోన్ చేయగానే ఇంకా రాలేదు అన్నాడు. ఏమి కాదంటే, లేదమ్మా రేపు తెల్లవారుజామున నేను 5-6 గంటలకల్లా వచ్చేస్తాను నేను. విషయం ఏమి ఏం చెప్పంటే ఆయనకు మనుమడు పుట్టానికి ఫోన్ వచ్చింది బయలుదేరానికి ముందు. ఎంత శుభవార్త చెప్పండి. సో ఆయన మనుమడు పుట్టాలని చేసింది చెప్పని తెలిసి ప్రయాణం అయ్యేవారు నిలబడి తెల్లవారుజామున పులివెందుల నుంచి 3 గంటలకు బయలుదేరి 6 గంటలకి ఇక్కడికి వచ్చి నాకు ఫోన్ చేశాడు, రమణ వచ్చేసానమ్మా, ఇక్కడికి వచ్చేసాను, ఇక్కడ ఉన్నానని. నేను ఎందుకు చెప్తానంటే ఆయనకు కులం పట్ల ఉన్నటువంటి అభిమానం, మన కులస్తులకు ఏదో చేయాలన్నటువంటి తాపత్రయం, తపన, పులివెందుల నుంచి 4 గంటలకే ఇక్కడికి చేరుకోవడానికి ఆయన ఆ యొక్క సంకల్పం ఏదైతే ఉందో చాలా గొప్ప విషయం. సో ఇలా ఆయనైతే మంచి పనులు చేస్తున్నాడు. మనం కూడా దయచేసి ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎవరి వాళ్ళు, మా ఇంట్లో మా పాప ఉంది, మా ఇంట్లో మా అబ్బాయి ఉన్నాడు. ఈ విధంగా ఏమైపోతుందంటే ఒకరికొకరు పరిచయం లేక, పరిచయం ఉన్నా అతనే మాట్లాడేయాలని నేను, నేనే మాట్లాడేయాలని అతను, ఈ ఈగోయిజం కింద చాలా మంది ఏమవుతుందంటే పరిచయాల లోపం వల్ల దీని నుంచి నష్టపోయేది మన పిల్లలు, మన పిల్లల భవిష్యత్తు.